హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ప్రతి బుధవారం ఉదయము ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే పుంగనూరు సంత అయితే జరిగింది. చూశారు కదా, ఈ వారము ఎద్దులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. ఈ వారం అయితే ఎద్దుల వీడియో అయితే కొన్ని అయితే పెడతాను. మొత్తము ఆవులు, దూడలు, ఎద్దులు కలిపి ఒకే వీడియో అయితే పెట్టేస్తాను. ఒకే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము ఈ వారం సంతలో వచ్చేసి. బ్రదర్, హలో బ్రదర్స్, ఈ వారం కొద్దిగా తక్కువ ఆవులు అయితే తీసుకొచ్చారు.
ఈయన ఈయన రాత్రి ఈయన
ఇప్పుడు ఈ ఈ ఆవు అయితే ఈనింది. ఫస్ట్ ఈత నాది, రెండో ఈత.
రెండో ఈత.
ఎంత ఉంది అది ఫస్ట్ ఈత?
ఫస్ట్ పన్నెండు లీటర్లు తినింది.
పన్నెండు లీటర్లు. ఎంత చెప్పినావు ఇది?
లక్ష పదహైదు వేలు పదహైదు వేలు.
లక్ష లక్ష పదహైదు వేలకి అయితే చెప్తున్నాడు బ్రదరు. హెవీగా ఉంది అదనమాట. ఈనిందంట. ఓకే, రేటు ఇంకోటి దూడ అది ఈయనా?
అదే దూడ.
దూడ అయితే ఇది అనమాట, కోడి దూడ. ఇది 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 అని చెప్పినారు.
ఇది ఆరు పళ్ళు
ఈ దూడ కూడా దీనిదేనా?
దూడ పాయి దూడ ఉంది.
పాయ దూడ, ఆరు బండ్లు. ఇది
తొమ్మిది లీటర్లు ఉంది పాలు.
పూటకు తొమ్మిది లీటర్లకు అయితే ఉంది, ఆరు బండ్లతో ఉంది. బాగా హెవీగా ఉంది ఇది కూడా వచ్చేసి చూశారు కదా. అది పూట మీద పూట మీద తొమ్మిది లీటర్లకు అయితే ఉండదని చెప్తున్నాడు. దూడలు అయితే రెండింటికి ఉన్నాయి. ఇది అని చెప్పినారు బ్రదర్? ఇది తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు చెప్తాను.
అది తొంభై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. అది రేట్ అయితే ఏ విధంగా ఉన్నది. సెల్ నెంబర్ చెప్పు బ్రదర్ ఇంకోసారి. సెల్ నెంబర్ చెప్పు.
Nine five one five zero double eight nine five seven.
Nine five one five zero double eight nine five seven. అదేం చెప్పినారు?
అవి నావే, అవి నావే.
అవి కూడా అదేం చెప్పినారు?
ఏది?
ఇది ఒకటి ఇరవై.
ఇది ఒకటి ఇరవై చెప్తాను.
ఇది కూడా హలో బ్రదర్స్, లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఎంత ఉంది ఇది పాలు?
ఇరవై లీటర్లు ఉంది
ఇరవై అంటే
పూటకి పదహైదు
పూటకు పదహైదు అంటే ముప్పై లీటర్లు.
ముప్పై లీటర్లు.
అది రోజు మీద అయితే ముప్పై లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇది? రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈత ఎన్నోదినా? ఎన్నో ఈత ఇది? రెండో ఈత. అదే రెండో ఈత అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా ఇవి కూడా బ్రదర్వే, హలో బ్రదర్స్వే. ఇవి కూడా చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఏం చెప్పినారు అన్న ఇది?
అది ఒకటి ఇరవై చెప్తాం.
ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు వేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎంత ఉంది నా పాలు?
పాలు ఇప్పుడు తొమ్మిది తొమ్మిది ఉంది
పూటకు పూటకు తొమ్మిది లీటర్లకి అయితే ఉండదని చెప్తున్నాడు. ఇప్పుడు బేరం అయితే చేస్తూ ఉన్నారు. అటు సైడ్ దినా
నా. అది రెండు రోజులు అయింది. ఈ మురుపాలే ఒక ఎనిమిది ఎనిమిది ఉంది.
మురుపాలు ఎనిమిది ఎనిమిది చూసారు, లక్ష పదివేలు.
లక్ష పదివేలు చెప్తా.
ఇది చాలా ఇవి ఆవు బా, పుంగనూరు సంతలోనే ఇవి ఆవు.
దీనికి
లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. రాత్రి అయితే ఈనింది అంటే చూశారు కదా.
రెండు రోజులు ఉంది పాలు. బూది ఆడ వచ్చేది దీనికి రెండు రోజులు అయింది. ఈయన
కాళ్ళ కాళ్ళ ముందు ముందు ఒకటి వేసుకోమన్నారు.
అందుకు భయం పడతా ఉన్నది.
అది చూసారు కదా, హెవీ ఆవు.
చూసుకో బాబు. నేనింది ఇది తొమ్మిది ఏం దూరం చదివితే.
అదే పాయదూడ అయితే ఈనిందని చెప్తున్నారు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి.
ఆడుంది చూడన్నా.
ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇవి కూడా అలో బ్రదర్స్వే. ఓకే, ఇప్పుడు కూడా సంతలో వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. చాలా హెవీగా ఉన్నాయి ఆవులు. నా ఏం చెప్తా అన్నా ఇది జెర్సీ ఆవు?
అరవై ఏడు.
అరవై ఏడు వేల. పాలు ఎంత ఉంది నా ఇది?
పంట అది ఏడు ఏడు లీటర్లు.
పంట ఇప్పుడు ఇప్పుడు పంట ముందు ఏడేడు లీటర్లు ఇస్తాను అది. అది ఇప్పుడు పంట అంట ముందు ఏడేడు లీటర్లు, పూట మీద ఏడు లీటర్లుగా అయితే ఇస్తాను అది అని చెప్తున్నాడు. ఈ జెర్సీ ఆవునా యువతల్ని ఇదేం చెప్పినారు?
ఒకటి అరవై.
ఒకటి అరవై, లక్ష అరవై వేలుగా అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది. అది ఎంత ఉంది నా పాలు?
అది పంట పదహైదు పదహైదు.
పూటకా? పూటకు పదహైదు లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఇది కూడా బ్రదర్దే. ఇదేం చెప్పినారనా?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఇది ఎంత ఉంది పాలు?
పదహైదు లీటర్లు.
పదహైదు లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు, చూసారు కదా, చాలా హెవీ, చాలా హెవీగా ఉంది అంటే అలా ఉంది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. నా నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? లేదా? ఏ ఊరు మీది? పుంగనూరేనా? పుంగనూరే అంట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, మరి కూడా బ్రదరు రెండు జెర్సీ ఆవులు అయితే తీసుకొచ్చాడు. చాలా హెవీగా ఉన్నాయి వచ్చేసి, చూశారు కదా. ఆ బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఇది ఎంత చెప్పినారనా?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు. డెబ్బై రెండు వేలు చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది?
ఎనిమిది లీటర్లు.
ఎనిమిది లీటర్లు పూట, ఆరు బండ్లు ఎనిమిది
ఈనింది ఈనింది
పాయదూడ, పాయదూడ అంట. రేట్ ఎంత ఇది?
లాస్ట్ అరవై ఐదు వేలు అవుతుంది.
అరవై ఐదు వేలు. అది అరవై ఐదు వేలు అయితే ఇస్తా అని చెప్తున్నాడు. ఆరు బండ్లతో అయితే ఉండదని బ్రదర్ చెప్తున్నాడు. ఎన్నో ఈత? రెండోది అది? రెండో ఈత. ఇది వచ్చేసి ఇది వచ్చి తొలి ఈత అంట. నాలుగు బండ్లతో అయితే ఉంది. పాలు ఎంత ఉందినా? ఏడు, పూటకు ఏడు. అది పూటకు ఏడు లీటర్లు అయితే. ఇది కూడా పాయదూడే అదే అనమాట. ఇది కూడా పాయదూడే అని చెప్తున్నాడు. హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి బ్రదర్. ఇది వచ్చి నాలుగు బండ్లు అంట. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటాను. చెప్పునా నంబర్ చెప్పునా?
Nine seven zero three four eight nine four three zero.
Nine seven zero three four eight nine four three zero. ఆవులు అయితే బ్రదర్ దగ్గర ఇంటి దగ్గర కూడా ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. ఎక్కడ ఎప్పుడైనా కూడా ఆవులు ఇంటి దగ్గర ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఏ ఊరు నా మీది? పుంగనూరే. అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. ఓ సరేలేనా? ఓకే, అయితే జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. బ్రదర్ ఏం చెప్పినారు ఇది? ఏం చెప్పినారు?
నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది వేల. ఎంత ఉంది పాలు?
ఆర్ఆర్ ఉంది.
ఆరు లీటర్లు పూటకు. రెండో ఈత ఇది. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. పూట పూటకు ఆరు లీటర్లా? అది పూటకు ఆరు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అది మీదేనా? అది సూలా? సూలావా అది? అదేం చెప్పిరే?
అదే నలభై రెండు.
నలభై రెండు వేలు. ఈ ఫస్ట్ ఈత అది, రెండో ఈత.
రెండు.
ఎంత ఉన్నాయి పాలు? అది ఏడేడు, పూటకు ఏడు లీటర్లు. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. జెర్సీ అవే. ఏ ఊరు మీది? ఒడ్డుపల్లి అంట అది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి జెర్సీ ఆవులు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. కూడా హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు రెండైతే ఉన్నాయి. రైతు తీసుకొచ్చాడు, అడిగి చూద్దాము. హెవీగా ఉన్నాయి,
తీసుకొని ఆరు నెలలు తిరిగింది.
చూస్తారు కదా. ఏం చెప్తున్నారన్నా జెర్సీ? జెర్సీ అని చెప్పినారు?
అరవై ఐదు వేలు చెప్పిన.
అరవై ఐదు వేలు. ఎంత ఉంది పాలు అది?
పంట నా ఇంకా పది రోజులు పోవాలి.
ఇంకా పంట పది రోజులు. అది హెచ్ఎఫ్
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు. అది ఎంత ఉంది పాలు?
పంటనా రెండు ఆవులు.
రెండు పంటే. అది రెండు పంట ఆవులే అంట. రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు సంతలో వచ్చేసి. ఓకే, మరి కొన్ని అయితే అడిగి చూద్దాము. కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే పొదువు అయితే ఇడిచి చాలా బాగా భారీగా ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము పెద్ద ఎన్నో. ఓకే, చూశారు కదా. ఏం చెప్తున్నావునా పెద్దనా ఇది?
నేనా ఇదే డెబ్బై ఆరు వేలు చెప్పింది.
ఏం చెప్పినా? డెబ్బై ఆరు. పాలు
పాలు తొమ్మిది తొమ్మిది ఉంది.
పూటకా? అది పూటకు తొమ్మిది లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. డెబ్బై ఆరు వేలుగా అయితే రైతు చెప్తున్నాడు. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. అది అన్నమాట పుంగనూరు సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరికొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే హెవీగా ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఆవు దూడ కలిపి ఎంత చెప్తాడో మరి రేట్ అయితే హెవీగా ఉండదు ఆవు వచ్చి. ఏం చెప్తున్నా పెద్దనా? నలభై నలభై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. ఎంత ఉంది పాలన? ఆరు లీటర్లు. అది పూటకు ఆరు లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉంది. బాగా హెవీగా ఉంది, చూశారు కదా. పొదువు అయితే చాలా హెవీగా ఉంది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. వచ్చేసి బర్రెని అయితే తీసుకొచ్చినారు, చూశారు కదా. హెవీగా ఉంది దూడ ఇనుము. ఏం చెప్తారో అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉంది. అదే రేట్ అయితే తొంభై వేలుగా అయితే చెప్తున్నాడు. పూటకు ఆరు లీటర్లుగా అయితే బ్ర బ్రదర్ చెప్తున్నాడు. తొలిసూరా ఆరు దినాలు అయిందా ఈయనే? అది తొలిసూరు అంట. ఇంకా రెండో ఈతకు వచ్చేసి ఇంకా పాలు అయితే ఎగబడతాయని చెప్తున్నాడు రైతు వచ్చేసి. రేట్ అయితే తొంభై వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా హెవీ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, భారీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా, రేట్ అయితే అడిగి చూద్దాము ఎంత చెప్తారో మరి. నా ఎంత చెప్పినారు నా రేటు? రేట్ ఎంత చెప్పినారు?
ఎనభై రెండు వేలు చెప్పు.
ఎనభై రెండు వేలు. ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు. పాలు ఎంత ఉంది పూటకు? పూట ఎంత ఉందినా?
నాలుగు రోజులు అయింది పై దూడ ఏడు లీటర్లు వస్తుంది.
పైదూట నాలుగు రోజులు అయింది. ఏడు లీటర్లు పూటకు. అది పూట మీద అయితే ఏడు లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది, హెవీగా ఉండదు ఆవు వచ్చేసి. చూసారు కదా, చాలా హెవీగా ఉంది. దూడ కూడా ఉండదు అనమాట. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, కూడా బ్రదరు సంతలో జెర్సీ ఆవునైతే తీసుకొచ్చాడు. సూలా అన్నా ఇది ఎంత చెప్పినావా?
సోలోనా సోలోనా అన్నా అరవై నాలుగే ఈయన
ఎంత చెప్పినావా? అరవై నాలుగు వేలు. అరవై నాలుగు వేలు చెప్తా, ఆరు బండ్లతో ఉందని చెప్తున్నాడు.
ఆరు పళ్ళు యాద తోడ సొడ సరే.
అది చూశారు కదా, ఆరు బండ్లతో ఉంది. రేట్ అయితే
పూటకు ఆరు ఆరున్నర పిండి అన్న తొలిపోయి.
తొలిపోయేలో పూటకు ఆరు ఆరున్నర అయితే పలికినాడు. ఇప్పుడు రెండో ఈత అయితే ఉన్నాయా మీ దగ్గర? ఇంకా చెప్పు, నంబర్ చెప్పునా.
ఇంకా నా ఇంకా పది ఆవులు ఉన్నాయి. నా nine double eight five two nine three five seven zero.
Nine double eight five two nine three five seven zero. పుంగనూరేనా?
Punganur town.
Brother దగ్గర ఇంకా ఆవులు అయితే హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఇంటి దగ్గర అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు బ్రదర్ ఇది జెర్సీ?
కన్నడ చెప్పు.
ಕನ್ನಡ.
కన్నడ ఏలో ఏలో పర్వానే రేణుక
ಅರವತ್ತೈದು ಅರವತ್ತು ರೇಣುಕಾರಾಧ್ಯ.
అరవై రెండు అరవై ఐదు, అది అరవై ఐదు వేలుగా చెప్తున్నాడు.
ಅರವತ್ತೈದು.
సూలా ఇది? సూడి.
ಹಾಂ, ಸೋಲು.
పాలు ఎంత ఉంది అది?
ಪಾಲದ ಹತ್ತತ್ತು ಪದ ಪದ.
పదే పది లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. రేట్ అయితే అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. బాగుంది దూడ వచ్చేసి. ఫస్ట్ ఈత అది? ఫస్ట్ రెండో ఈత, రెండో ఈత ఇది.
రెండోది ఇది లేదు, నా ఓనర్ వస్తాడు.
అదే ఓకే, రేట్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి.
నెంబర్ ఓనర్ నెంబర్ పెట్టి.
సరేలే, హెచ్ఎఫ్ జెర్సీ ఆవు అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. హెవీగా అయితే ఉన్నది. ఏం చెప్తారు నా ఇది?
డెబ్బై ఐదు బా.
డెబ్బై ఐదు వేలు. పాలు ఎంత ఉందినా
పాలు పన్నెండు పన్నెండు
పూటగా? అది పూటకు పన్నెండు లీటర్లుగా అయితే పిండుతాయని చెప్తున్నాడు. ఇరవై నాలుగు లీటర్లు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి బాగా హెవీగా ఉంది. ఎన్నో ఈత ఇదినా? రెండో ఈత. అదే రెండో ఈత అంట. చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. రేట్ అయితే చాలా తక్కువ అయితే ఉంది. ఓకే, ఇయేనా ఉంటాయి మీ దగ్గర? ఇది ఒకటేనా?
చేసి ఇప్పుడు
సర్లే, ఓకేలే. ఇవి కూడా బ్రదర్వే అంట. ఏం చెప్పినారు ఇదేనా?
ఇస్తాలే ఉండుప్పా.
కంచేను ఉండవా?
ఎంత చెప్తున్నారు ఇది? ఇది అని చెప్పి
ఇదేంటి చెప్పిన
ఏ ఏం చెప్పినారు?
ఏనా ఎనభై ఐదునా?
ఇది ఇది ఎనభై ఐదు. పాలు ఎంత ఉంది?
పాలు ఎనిమిది తొమ్మిది ఇచ్చింది.
ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నారు. ఫోన్ నెంబర్ అయితే ఇప్పించుకుంటాను, ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. ఇదే ఇది అని చెప్పి తొంభై ఐదు.
తొంభై ఐదు చెప్తాను.
పాలు ఎంత అది?
పది పది వచ్చింది.
పది పది లీటర్లు అంట. సెల్ నెంబర్ చెప్పునా మీది?
నాకు సెల్
లేదా? సెల్ నెంబర్ లేకుంటే ఎట్టబా? సరే, అది రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే,
రాగుయ్యా.
ఇవే అన్నమాట రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. కూడా హెవీ హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది, భారీగా ఉంది ఆవు వచ్చేసి, హైట్ కూడా. ఏం చెప్తున్నారునా ఇది? ఇది ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై వేలు. ఎంత ఉంది పాలు?
పడ్డ
తొలిసూరు పడ్డ లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు రైతు. ఏ ఊరు నా మీది?
దండుపాలు.
దండుపాలెం. ఇయ్యానా ఇంకా ఉన్నాయి మీ దగ్గర? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పునా?
అమ్మేవి లేవు, అమ్మేవి లేవు.
ఇది ఒకటే పట్టుకొచ్చినారు. అదే ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. కొన్ని అయితే అడిగి చూద్దాము. జెర్సీ ఆవులు అయితే రైతు ఏవి ఆవులు తీసుకొచ్చాడు, చూస్తారు కదా. ఏం చెప్తారు నా ఇది?
ఇది అరవై చెప్తాను.
అరవై ఐదు వేల. ఎంత ఉంది పాలు
పాలు ఎనిమిది తొమ్మిది ఉంది.
పూటకు? పూటకు వచ్చి ఎనిమిది తొమ్మిది లీటర్లుగా అయితే చెప్తున్నాడు. ఇదేనా హెచ్ఎఫ్?
అది ఇచ్చా తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు. తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూస్తారు కదా. ఎంత ఉంది పాలు ఇది?
పన్నెండు పదమూడు ఇచ్చింది.
పన్నెండు పదమూడు లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఇయేనా ఉన్నాయి మీ దగ్గర ఇంటికాడ?
ఇంకా ఇక్కడ ఇంకా రెండు
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేస్తారు.
తొమ్మిది రెండు ఐదులు రెండు సున్నాలు నాలుగు సున్నా ఆరు ఏడు నాలుగు.
తొమ్మిది రెండు ఐదులు రెండు సున్నాలు నాలుగు సున్నా ఆరు ఏడు నాలుగు. ఏ ఊరు? భీంగానిపల్లె.
భీమ్ గాని.
అదే భీంగానిపల్లె అంటే ఎవరన్నా కావాలంటే ఇంటి దగ్గర కూడా ఆవులు ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి, బాగున్నాయి. ఇది ఎన్నో ఈత? ఇది
ఇది మూ మూడో ఈత.
ఇది మూడో ఈత. అది అది రెండో ఈత.
అది రెండో ఈత.
అది రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. హెచ్ఎఫ్ ఆవు దూడైతే ఉన్నాయి, బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి, చూసారు కదా. పొద్దు కూడా హెవీగా ఉంది. నా ఏం చెప్తున్నారు బ్రదర్ ఇది?
తొంభై ఐదునా?
తొంభై ఐదు వేలు. ఎన్నో ఈత ఇది?
ఇది రెండో ఈత.
రెండో ఈత. తొం
ఈనింది పది పదిహేను
రెండో ఈత. ఇప్పుడే దూడైతే ఒక వారం ఏంటది, ఐదు రోజు నాలుగు నాలుగు రోజులు అయింది.
నాలుగు రోజులు అయింది.
పూట మీద పది లీటర్లుగా అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. తొంభై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఇది ఇది ఎంత చెప్పినారు జెర్సీ?
ఇది డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు. ఇది ఎంత ఉందినా పాలు?
పాలు ఇంకా ఈనలా, ఇది ఒక పది రోజులు అయింది.
పది రోజుల్లో.
ఇది
ఇది ఎనిమిది ఎనిమిది ఉంది పూటకు.
ఇస్తుంది.
ఉహు. అది పూటకు ఎనిమిది లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నా. సెల్ నెంబర్ ఏమైనా చెప్తా ఉన్నా మీది? సెల్ నెంబర్ మీది?
Double nine eight five.
Double nine eight five.
One double four.
One double four.
One zero seven.
One zero seven. Brother దగ్గర ఇంకా ఆవులు అయితే ఇంటి దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నాడు. కంపల్సరీ ఎవరన్నా కావాలంటే కాల్ చేయండి. ఈ ఊరేనా? పుంగ్ పుంగనూరే అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం పుంగనూరు సంతలో అయితే ఆవుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రైతులను, వ్యాపారస్తులను అడిగి చూసాము. రేట్లు అయితే చెప్తారు కానీ కొద్దిగా తగ్గిస్తారు. ఆ, సంతలో వచ్చేసి ఇదే అనమాట ఈ వారం సంత. ప్రతి బుధవారము ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.